హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. నారాయణపేట జిల్లా ప్రారంభమైన తర్వాత తొలిసారిగా నారాయణపేట వచ్చాం. నారాయణపేటలో మా మామ ఇంటికి అతిథిగా వచ్చిన ఈరోజు బాదం పప్పు, పిస్తా అన్నీ పెట్టి పెంచిన నాటుకోళ్ళతోటి ఈరోజు మాకు టేస్ట్ చూపించడానికి ఆయన రెడీ అయ్యారు. నాటుకోడి ఫ్రై తయారు చేసే విధానం, ఈ నాటుకోళ్ళకు ఉన్న ప్రాధాన్యత, ఇవి ఎక్కడి నుంచి తెప్పించారు, మామూలు కోళ్ళకి నాటుకోళ్ళకి ఉన్న తేడా ఏంటి, ఇవి ఎంత టేస్ట్గా ఉంటాయో ఆయన మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నాటుకోళ్ళు మీరు ఎక్కడి నుంచి తెప్పించారు, అవి ఎలా పెంచారు, వాటికి ఏమేమి పెట్టి పెంచారు, వాటి టేస్ట్ మామూలు కోళ్ళకి నాటుకోళ్ళకి ఉన్న ప్రత్యేకత ఏంటి?
జీడిపప్పు నాటుకోడికి పెట్టే మేము పెట్టేది జీడిపప్పు, బాదం పిస్తా, ఆ నుంచి మామూలుగా కోడిగుడ్డు జన, మళ్ళా సద్దలు, రాగులు, జొన్నలు అన్నీ నూరి.
ఇప్పుడు ఇవి నాటుకోళ్ళు మీరు ఎక్కడి నుంచి తెచ్చారు? ఈ బీడ్
ఈ బీడు మాచర్ల, గుంటూరు దగ్గర మాచర్ల నుంచి ఒక్కొక్క పుంజుని వచ్చి 25,000 తెచ్చాం.
మాచర్ల. మామూలు కోళ్ళకి ఈ నాటుకోళ్ళకి తేడా ఏంటి?
ఈ పందె పుంజులు, పందానికి పుంజులు ఇవి.
పందె
అక్కడ మామూలుగా ఈ ఆంధ్ర ఇదే ఊరు కృష్ణా అవతల పాలకులు అటు పోతాయి అన్నమాట నాటుకోళ్ళు. ఒక్కొక్క కోడి నుంచి 50,000 కూడా తీసుకెళ్తారు. అట్లా మా కాడ 50 పుంజులు ఉన్నాయి. ఇప్పుడు 50 పుంజులు ఈరోజు రొంటె కట్ చేసాం. రొంటె చూద్దామని, మాంసం ఎట్లుంటుంది, ఏం సంగతి, దాని రుచి ఎట్లుంటుంది, రుచిని బట్టి మళ్ళీ పార్సల్ పంపిస్తారు.
ఓకే, ఇప్పుడు ఆ నాటుకోళ్ళ ప్రాధాన్యతని తెలుసుకున్నాం. అవి తయారు చేసే విధానం ఇప్పుడు మనకి దగ్గరుండి ఆయన మొత్తం చూపిస్తారు. Let's go. దా,
ఇది బెరసది అంటే ఇది.
ఇదా
అదొకటి, ఇదొకటి. బొచ్చులు ఎన్ని ఉన్నాయి చూసావా? రెండు.
బా, దాన్ని ఇటు తోలు.
మనుషులు వీడియో తీయడానికి వచ్చిండ్రా లేకపోతే పట్టుకుని కోయడానికి వచ్చిండ్రా?
పొడుస్తుంది అది, దగ్గరికి వెళ్ళకు, పొడుస్తుంది కదా అది.
రౌడీ రౌడీ ఫస్ట్ అది సెకండ్ రౌడీ, ఫస్ట్ రౌడీ చచ్చిపోయాడు.
రౌడీ కాదు నువ్వు.
2-3 సార్లు నన్ను పొడిచిండు, ఆయన పొడిచాడు. ఏ కోడి పట్టుకుంటున్నారు? అదిగో సెకండ్ రౌడీ, సెకండ్ రౌడీ అదా అది పొడుస్తుందిరా. దాని పేరు జడ్ది పెడదాం. గుడ్డి గుడ్డి అదరా గుడ్డి బర్స ఇటు చూడు బే బెర్స, దాని పేరు బర్స.
ఏ కదిలి కదిలి మాట్లాడకండి,
వేడ వేడ వేడిది కోడి పేరు
మాట్లాడకండి.
గుడ్డి కట్టిన.
ఏంది నువ్వు కొట్టుకొచ్చేది? ఏంట్రా నువ్వు కొట్టుకొచ్చేది?
మంట చేసే పనులు చేస్తాను.
పెట్టు పెట్టే.
వంట వండేది కూడా ఇక్కడేనా?
ఇది పట్టుకో.
జాగ్రత్త జాగ్రత్త. ఎందుకు అటు పక్క నుంచి తీస్తున్నాను?
ఎక్కువే కాదు, పిల్లలు దడుచుకుంటారు. పోనీ 4 కేజీలు 4 వేసుకో.
బయట పెట్టిన ప్రోగ్రాం.
పిల్లలు తినరు, ఎక్కువ తక్కువ వేస్తే.
నాలుగు స్పూన్లు వేయాలి. ఏంది అది?
బస్.
మూడేసా.
ఇంకోటి.
సగమే సగమే సగమే.
ఏయ్యా.
వద్దు చాలు నాన్న.
అబ్బా.
పిల్లలు తినరు.
తింటారులే
ఇంకో సగం అంటే ఆయన బాధ.
ఎందుకు వేసింది కదా.
చాలు.
అందుకే డైరెక్ట్ పంపిపోయి.
రఘురామకు కారం ఉండాలి ఎక్కువ.
నా ఒక్కళ్ళు కాదు చూడాల్సింది, ఇంట్లో అందరికీ చూడాలి.
మనకు కారం ఎక్కువ.
చాలు చాలు, మళ్ళీ ఈ తీసి దాంట్లో వేద్దాం ఎక్కువ.
ఏం
అది చూస్తుండు, నీకు కనపడాలి కదా.
నాది కాదు రెసిపీ.
ఓ రెండు
నేను చేతి కూడా ఇట్లా తీస్తావా?
కొన్ని ఉల్లిపాయలు కోసి దేంట్లో వేస్తావు కూర తాలింపులో? ఏమిటి?
ఏమక్క, ఉల్లిపాయలు కోసుకోండి.
అవును, కోసుకొచ్చి ఏ బండి వేస్తావు?
దీంట్లోనే.
దీంట్లో వేస్తావు ఈ కూర. ఓకే ఓకే. తీసుకుంటారా?
కింద నుంచి వస్తుంది నాన్న, పైన అంటే ఇలా పేపర్ కింద పెట్టి పైకి.
దాని లోపల మంచి
కాగినాక ఇది దీన్ని ఉల్లిగడ్డ అంటారు, కట్ చేసిన ఉల్లిగడ్డ. ఇది తెలంగాణ ఉల్లిగడ్డ. ఇది మామూలుగా ఆంధ్రాది కాదు, తెలంగాణ స్పెషల్ ఉల్లిగడ్డ దీన్ని. ఓకే, దీన్ని ఫస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ సరిపోతుందా? ఇంకా కొంచెం వేయాలి, సరిపోతుందా? ఆయిల్ సరిపోతుందా?
సరిపోద్ది, కొంచెం దూరగా వేగని.
అయ్యా నాకు తెలుసు నేను ఇప్పుడు మామూలుగా ఇది ఐదోసారి నేను వంట చేయటం, ఐదోసారి వంట చేయటం ఇక్కడ. మెల్లగా వీడియో తీసేది ఎనపల్లి వారి మామూలుగా దశరథ రామిరెడ్డి గారు వీడియో గుంటూరు నుంచి ఇక్కడికి తెప్పించాము మేము దశరథ రామిరెడ్డి గారు.
చదివి వేరే పిల్లి ఎక్కడ?
స్పెషల్గా ఇక్కడ మనము నాటుకోళ్ళు పెంచుతున్నాము.
ఇంకొక పిల్లి ఉంటుంది అంట.
ఈ నాటుకోళ్ళు
పెద్దగా మాట్లాడాలి, ఇలా గోళ వినపడదు.
పెద్దగంటే ఇంకా ఇక్కడ పనులే లేవు కదా నా దగ్గర. ఇవి స్పెషల్గా ఎక్కడ మామూలుగా ఫారెన్ నుంచి తెప్పించా నాటుకోడిని. ఫస్ట్ 5 తెప్పించాము, 5కి ఇప్పుడు 50 అయినాయి. ఇది రెండు కోసం ఇవ్వాల స్పెషల్గా.
నీ మొహం కూతురుగా వచ్చింది బయటికి.
మీరు అటు పోనరా, మీరు ఇక్కడ వంటలు చేస్తున్నాం మేము, మీరు ఎవరు మాట్లాడకూడదు. ఊరక
దాంట్లో బాగానే.
కట్టెలు బాగా మండుతున్నాయి. ఈ తాటలే, తాటలు కాబట్టి మంచిగా మండుతాయి. బాగా ఏగాల. వేగిన తర్వాత ఫస్ట్ వేగిన తర్వాత మిరపకాయలు వేయాలి. పచ్చి మిరపకాయ, పచ్చి మిరపకాయ. ఇది తెలంగాణ మిరపకాయలు, తెలంగాణ మిరపకాయలు, తెలంగాణ మిరపకాయలు వేసిన తర్వాత బాగా కెలదిప్పాలి. బాగా కెలదిప్పిన తర్వాత బాగా ఏగాలి. వేగిన తర్వాత అరే కొత్తిమీర లేదురా బాబు, కొత్తిమీర లేదు ఇక్కడ, అయిపోయింది. ఇది నారాయణపేట జిల్లా కాబట్టి కొత్తిమీర ఇంకా పొదిలేరు. అది పుదీనా కొత్తిమీర తెమ్మంటు. అరే నీ మనిషి, అరే మీరు అరవకూడదురా, వంట మంచిది. ఇది స్పెషల్ వంట, ఇది మామూలు కాదు. ఇది కడప నుంచి తెచ్చిన కోడి పుంజులు, కడప నుంచి కోళ్ళు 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 కడప నుంచి అయిన తర్వాత వేయాల. ఇప్పుడు మళ్ళా ఇది టమాటా కొంచెం పులుసు కోసం, పులుసు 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 ఉండాలన్నమాట. టమాటా వేస్తే దానికి మంచిగా డ్రై అయింది. అయిన తర్వాత బాగా కలబెట్టాలి. బాగా కలబెట్టిన తర్వాత బాగా కాగాలి, ఇంకా కాగాల, బాగా ఎర్రగా రావాలన్నమాట. ఎర్రగా వచ్చిన తర్వాత పుదీనా అన్నమాట. ఇది పుదీనా అంటారు దీన్ని, తెలంగాణ పుదీని, తెలంగాణ పుదీని. పుదీనా అయిన తర్వాత బాగా కలబెడుతున్నారు, లేదంటే మా అంట మాడుద్ది అనమాట. అడుగు మాడకుండా ఉండాలంటే రెక్కల బలం ఉండాలి. రెక్కల బలం ఉంటే ఓకే.
రైట్.
దీన్ని పుదీనా అంటారు. దీన్ని పుదీని పుదీని పుదీనా కాదు, కరేప. ఇది కొత్తిమీర, కొత్తిమీర. ఇది గుంటూరు కొత్తిమీర, గుంటూరు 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 నుంచి తెచ్చారు దశరథ రామిరెడ్డి గారు. దీనికోసం గుంటూరు నుంచి దశరథ రామిరెడ్డి గారు గుంటూరు నుంచి వచ్చారన్నమాట. దీని స్పెషల్ ఏంటో చూపించడానికి నేను ఆయన చూపించాలి ఎవరికి, దశరథ గారు వంట మనిషిని కాబట్టి. ఇది ఆరోసారి నేను వంట చేయటం మన గుంటూరు జిల్లాలో. అక్కడ కొమ్మినేని రామిరెడ్డి గారికి ఒకసారి, తర్వాత పిచ్చిరెడ్డి గారికి 2 సార్లు. ఇది ఇంకా ఏ దగ్గరకు వచ్చింది బాబు. ఇంకా అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, దీన్ని అల్లం పేస్ట్ అంటారు. ఇది అల్లం పేస్ట్, అల్లం పేస్ట్, ఇది అల్లం పేస్ట్. మీ అల్లం పేస్ట్ ఇది శివమొగ్గ, శివమొగ్గని తెప్పించా. శివమొగ్గ ఎక్కడ? బెంగళూరు దగ్గర శివమొగ్గ. దీన్ని శివమొగ్గని తెప్పించాను అనమాట. ఇంకా బాగా ఏగాల ఏగాల ఏగాల, పచ్చివాసన వస్తుంది బాబు, ఇంకా ఆగాల, మీరు కొంచెం ఆగండి. మీరు మీ పని కాదు ఇది, ఇది.
పాపిరెడ్డి గారి వంట స్పెషల్ VPR. VPR అంటే నారాయణపేటలోకి వచ్చి 30 సంవత్సరాలు అయింది ఇక్కడ. ఇది ఆరోసారి వంట చేయటం నేను. పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడ స్పెషల్కి నన్నే పిలుస్తారన్నమాట ఈ వంటకి. నేనంటే అంత ఫేమస్ అన్నమాట. ఈ వంట దగ్గర పడ్డది నాయన. ఇంకా చికెన్ వేయాలి. అయిపోయింది, దీని పని అయిపోయింది. మళ్ళీ ఎక్కువ బాబు పందెపు కోడి, దీన్ని పందెపు కోడి అంటారు. ఈరోజే స్పెషల్గా మనం తయారు చేసి దీన్ని కట్ చేసింది కూడా నేనే మొత్తాన్ని. కట్ చేసిన తర్వాత బట్ట వస్తుంది. అలా బట్టి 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 మా కెలవ మంచిగా కెలబెట్టాలి, లేదంటే అడుగుంటుంది బాబు. కెలబెట్టాలి, లేదంటే మాడు అడుగు స్పెషల్ అన్నమాట. ఇది స్పెషల్గా ఎప్పుడు కూడా మీరు ఎప్పుడన్నా చేసుకోవాలంటే నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ ఇస్తా. మీరు నాకు ఫోన్ చేయొచ్చు, ఇమీడియట్గా గంట ముందు మీ కాడ వచ్చి వంట చేయగలను. ఏయా మంచిగా స్పెషల్ అన్నమాట. ఇది దాని గిరట బాగలేదు, వంగిపోతుంది. ఇది రెండో గంట అన్నమాట. ఒక గంట వంగిపోయింది. ఈ పందెపు కోడి కాబట్టి గంట ఆగలేదు కాబట్టి ఇది రెండో గంట అన్నమాట. ఒక గంట ఇరిగిపోయింది ఇది బరువుకి అట్లా. కొంచెం మూతేది జర్ర జర్ర మూత పెడదాం. దమ్ బిర్యానీ చేద్దాం మనం.
ఎట్లా కోసుకుంటా ఇద్దరు తీసుకుంటూ ఉండాలి.
మరి చేస్తే కామెడీ లాగా చేయాలి, లేకపోతే ఉండాలి. ఊరకట్ట చేస్తే లాభమే ఉంది. చూడండి మంచి కలర్, రెడ్ కలర్ వచ్చింది చూడు. ఇప్పుడు ముక్కకి కారం ఉప్పు మొత్తం పట్టిందనమాట. ఇది మంచిగా కలబెట్టుకుంటున్నాను. మంచిగా కలబెట్టుకుంటుంటే దాని కూరకు పట్టే మా ఉప్పు కారం మంచిగా పట్టుద్ది అనమాట. ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో నీళ్లు పోస్తారు, ఊరకు వదిలేస్తారు. వదిలేస్తే ఏమన్నా పట్టుద్దా దానికి ఉప్పు కారం? మంచిగా మనం మగోళ్ళు నేర్చుకుంటేనే ఈ రోజుల్లో బాగుపడతారు, లేకపోతే లేదు, వేస్ట్. మగోళ్ళు వంట చేసుకోవద్దు. కర్రీ ఇంకా దగ్గర పడ్డ ఇంకొక 10 నిమిషాలు ఆగినాక మళ్ళీ నీళ్ళు పోయాలి. అప్పుడు ఉంటున్నాను మామూలుగా, లేదంటే మధ్యలో అడుగు కూడా అంటే యాక్షన్స్ ఉంటుంది అన్నమాట దీనికి. ఇది నాటుకోడి కాబట్టి మంచిగా కెలబెడుతున్నాను అన్నమాట. ఓకే, కెలబెట్టుకుంటా మంచిగా ఉప్పు కారం అప్పుడప్పుడు చూసుకుంటున్నాను. ఇంకా నీళ్ళు పోయాలి, నీళ్ళు ఉన్నాయి ఇంకా మంచిగా ఉడకాల, ఇంకా ఉడకాల. ఇది పందెపు కోళ్ళు కాబట్టి నీకు ఉడకల, లేదంటే మామూలు కోళ్ళు అయితే ఇదివరకు ఎప్పుడు ఉడకాల. ఈ మామూలుగా ఒక్కొక్క కోడి వచ్చి 12 కేజీలు కోడి. ఇది 12 అంటే 2 24 కేజీలు మాంసం అన్నమాట. ఇది ఈ బాండి చిన్నది కాబట్టి నీకు కాని రావట్లా. 24 కేజీలు కోడి అన్నమాట. ఒక 10 నిమిషాలకు ఒకసారి మూత తీసుకోవాలి. మూత తీసుకొని మళ్ళా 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 కెలబెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు చూడు ఎట్లా వచ్చిందో చూసారా? కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్ సూపర్ వచ్చింది అనమాట. ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చింది, అడుగులు నీళ్లు కూడా దగ్గర పడ్డాయి. దానివల్ల ఒక 6 గ్లాసులు అనమాట. 6 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత 6 గ్లాసులు మళ్ళీ వీళ్ళకి ఆడవాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు పోస్తారు, పొయ్యి కాడ పోస్తారు, ఇంటికాడ టీవీ చూస్తారు. ఈడ ఎంత పోసిండ్రా ఏం సంగతి, మగోళ్ళు చేస్తారు, కూరలు చేస్తారు, కానీ వాళ్ళు వండేది ఉప్పు తెలియదు, కారం తెలియదు. ఈ మగోళ్ళే వంటలు నేర్చుకోవాలి ఈ రోజుల నుంచి. మంచిగా మనం తినాలంటే, ఫుడ్ తినాలంటే మంచిగా మనమే మన సొంతంగా మనం నేర్చుకోవాలన్నమాట. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. ఇప్పుడు పాపిరెడ్డి గారు చేశారు, తర్వాత దశరథరామరెడ్డి గారు మళ్ళా చేస్తారు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలన్నమాట. యూట్యూబ్లో చూసుకొని వంటలు నేర్చుకుంటేనే మనము భవిష్యత్తులో బాగుపడతాం. లేకపోతే ఆడవాళ్ళు వంటలు చేశారనుకో అది నేలపాలే. మనం వందలు వందలు పెట్టి తెస్తామా? కిలో వచ్చి 800 రూపాయలు ఇప్పుడు మటన్. ఈ నాటుకోడి అయితే 1500. ఇది ఒక్క నాటుకోడి కేజీ వచ్చి 1500 నాటుకోడి. ఇది పిస్తా, బాదం పప్పు, మామూలు ఖర్జూరము ఇవన్నీ పెట్టి మేపిన కోళ్ళు అన్నమాట. ఇది నేను సొంతంగా మేపిన కోళ్ళు అందుకు కాబట్టి ఎలా స్పెషల్గా చేస్తున్నా నేను. మూత పెట్టాలి మళ్ళీ, లేకపోతే మళ్ళీ కరెంటు. ఓకే, మూత పెట్టి
నాటుకోడి ఎలా చేస్తున్నామో చూపిస్తా.
మీటింగ్ దగ్గర మీటింగ్కి.
దాంట్లో ఇంటి లోపల చూపిస్తాను, బయట చూపిస్తాను, పొలాలు.
ఇప్పుడు ఇది పందెపు కోడి కాబట్టి పైకి పైకి పొంగుతుంది చూడండి. మామూలు కోడి అయితే నీళ్లు నీళ్ళు అయిపోద్ది. ఇది మామూలుగా పందెపు కోడి చమురు మామూలుగా కొవ్వుతోటి ఉండదు కాబట్టి దీని పొంగును చూసి మీరు ఆశ్చర్యపోవాలన్నమాట. ఫస్ట్ మెయిన్ పాయింట్ ఇది పొంగు అన్నమాట. పొంగు అంటే మామూలు కోడి అయితే ఇట్లా పొంగదు, మామూలుగా నీళ్ళు నీళ్ళు అయింది. ఇది పందెపు కోడి కాబట్టి చమురుతోటి ఉన్నది. మన బాదం, పిస్తా, ఇవన్నీ కాజు ఇవన్నీ మేపిన కోళ్ళు కాబట్టి నీకు ఈ రకంగా తయారవుతుంది ఈ వంట అన్నమాట. అందువల్ల మీరు మేపుకొని మంచిగా తినాలంటే బాదము, పిస్తా, రాగులు, సొద్దలు, గోధుమలు ఇట్లాంటివి మేపుకోవాలి కోళ్ళకి. మామూలుగా ఈ గవర్నమెంట్ పుణ్యానికి ఇచ్చిన బియ్యం ఇస్తే అంతే వాటి సంగతి. వాటికి బలము రాదు, ఈ కొవ్వు రాదు, నీళ్ళు నీళ్ళు అవుద్ది అనమాట. అందువల్ల ఈ రకంగా మంచిగా మేపుకొని సమరుడు ఎట్లా తేలుతుందో కూర మీద ఇంకా ఒక అర్ధ గంట ఉడకాలన్నమాట. ఇది ఫ్రై కాదు, కర్రీ. ఫ్రై అయిపోయి పక్కన పెట్టాము. ఇది కర్రీ కర్రీ అన్నమాట. కర్రీ కూడా మంచిగా కలబెడుతుండాలి, అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుద్ది. ఈ ఆడోళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఆడ పొయ్యి మీద పెడతారు, పోతారు, ఆడ బట్టలు అంటారు, ఈడ టీ అంటారు, ఆడ ఆ అమ్మతో మాట్లాడుతారు, ఈ అమ్మతో మనకి ఇంక రెండో పని లేదు కదా. మనం కలబెట్టుకుంటా మంచిగా ఉంటుంటే మనకి కూరకి ముక్కకి మొత్తం మంచిగా పట్టుద్ది అనమాట ఉప్పు కారం. మనం వంటగా చేసుకోవాలంటే మగవాళ్ళు చేసుకొని తింటేనే మనకి వంట పట్టుద్ది అన్నమాట. ఈ రోజులు బట్టి మగవాళ్ళే వంట చేసుకోవాలి, ఈ ఆడవాళ్ళ మీద భారం వదిలేయాలి, మనం కూర్చోవాలి వంటకాడ అట్లా. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద మూత పెట్టాలి, లేదంటే ఆవిరిపోతే నీకు మటన్ వాసన పడుతుంది అన్నమాట. ఓకే, వంట చేసే వాళ్ళకి తెలిసే ఇది ఉడికింది లేని కూడా వంట చేసే వాళ్ళకి తెలుసు. వంట చేయని వాళ్ళకి ఏముంది, ఒక్కొక్కసారి ఇప్పుడు ఒక ముక్కలు తింటాము దాంట్లో వేయటం, తింటాము దాంట్లో వేయటం. అట్లా ఇంకా ఉడకాలి.
ఉడకాల, ఈ నీళ్ళు కూడా కొంచెం ఇనకాలన్నమాట. అప్పుడు మొక్కకి ఉప్పు కారం పట్టేది.
ఇది మా తాత చేస్తారు. అయిపోయిన తర్వాత అందరు టేస్ట్ చేస్తారు, బాగుందో బాగాలేదో చూస్తారు.
ఓకే, లాస్ట్లో మళ్ళీ అందరు నీవు సరే ఇప్పుడు కొట్టండి.
డాడీ బుజ్జిగాడు నీతో వచ్చాడు షాప్కి. మరి
10 నిమిషాలకు ఒకసారి మంచిగా మంచిగా కలదిప్పాలన్నమాట.
మాట్లాడదు.
కలదిప్పితే మంచిగా మటన్కి చికెన్కి ఉప్పు కారం అన్నీ అడుగంటకుండా ఉంటుంది అన్నమాట. మంచిగా కలబెడుతున్నాను, బాగా మంట మండాలి. మంట కొంచెం పొయ్యి తగ్గింది కాబట్టి మంట మండట్లో, లేకపోతే ఇదివరకు అయిపోయి మామూలుగా పక్కన దించాలి లెక్క అయితే. ఈ పని వాళ్ళు అట్లా దొరికిండ్రు నాకు, దానివల్ల కొద్దిగా టైము వేస్ట్ అయిపోయా. లేదంటే మంచిగా నేను పెట్టుంటే కొంచెం హైట్ పెట్టేవాడిని. వీళ్ళకి తెలియదు, మన వాళ్ళకి తెలియక ఈ పని చేసి ఇప్పుడు దాకా మబ్బులో తిప్పలు పడతా ఉన్నా. మీరు ఏమనుకోవద్దు, కొంచెం హైట్ పెట్టుకోండి. మీరు ఒకవేళ చేసుకోవాలనుకుంటే మామూలుగా ఒక ఫీటు బాగా ఉండాలి పొయ్యి. అప్పుడు నాలుగు పక్కల మంట మండుద్ది. దానికి మళ్ళీ మూత పెట్టాలి.
ఒక చూసాను,
అది ఉందంటే రసం.
మంచి పాములే.
మంచి పాములు.
తర్వాత మూత తీయాలి. మూత తీసి దీన్ని మళ్ళీ ఒకసారి కలబెట్టాలి. మంచిగా కలబెట్టాలి, లేదంటే అడుగంటుంది అనమాట. చికెను అడుగంటితే మనకి కాటాసన వస్తుంది. కలబెట్టుకుంటూ ఉండాలి, కలబెట్టుకుంటూ ఉండాలా, పొయ్యిలో కట్టెలు పెట్టుండాలా, పెడుతుండాలా. చూద్దాం ఇప్పుడు టేస్ట్ కొంచెం ఉడికిందా లేదా. నాకైతే ఉడకనట్టుంది కానీ మీరు మన వాళ్ళు ఏదో ఉడకంది చూద్దాం అంటున్నారు కాబట్టి ఫస్ట్ ఎవరన్నా కాకుండా కొంచెం తీసి బయట పడేయాలి. దిష్టి అన్నప్పుడు మనకు అర్థమైపోద్ది ఉడికిందా లేదా.
ఆ గిన్నె ఉంది, ఆ గిన్నెలో కొంచెం ఒక ముక్క వేసి నీళ్ళు పోయింది.
రసం వేయమంటావా?
అవతల
కొంచెం లోపలికి పెట్టు రఘు కట్లో, ఆ పక్క మంట తగలదు.
నేహా, నేహా.
బ్యాటింగ్ చేయొద్దా?
దొరకకుండా తీసేద్దాం.
ఇది నాటుకోడి. నాటుకోడి గంట గంటన్నర అయింది పొయ్యి మీద పెట్టి. ఎంతసేపటికి ఉడకపోబట్టి స్పెషల్గా దీన్ని కొబ్బరి తీసిన చిప్ప అంటారు దీన్ని. కొబ్బరి తీసిన చిప్ప కాబట్టి స్పెషల్. దీనికి ఉడకటానికి అవకాశం దీంట్లో. ఇది ఉడకకపోతే దీన్ని వేసామనుకో ఇమీడియట్గా కరిగిపోద్ది అన్నమాట. చికెన్ ఒక గంట ఉడకాల్సి ఉన్నది, పావు గంట ఉడికిపోతుంది. దీనికి స్పెషలిటీ అంటే ఇది కొబ్బరి తీసిన చిప్ప అన్నమాట. దాన్ని అది వేసుకోవాలి ఎవరైనా సరే. ఒకవేళ తెలియకపోతే చెప్తున్నా నేను, దాన్ని బట్టి మీరు ఆలోచించి మీరు వాడుకోవచ్చు. దీన్ని కొబ్బరి చిప్పను వాడుకొని మంచిగా ఇది చేసుకోవాలన్నమాట. మంచిగా మూత పెడతాయి.
ఆగు ఆగు, డాడీ పెడతాడు.
కారం సరిపోతుంది.
కారం
మళ్ళీ వేసింది లేకపోతే ఫస్ట్ వేసింది
డాడీ డాడీ
అప్పుడు నువ్వు వేసిందండి కింద చూడండి.
పక్కన పక్కన పెడతాం.
ఆడికి ఆ కుర్చీలు కూర్చున్నారు అందులో కాలుతుంది.
లైటింగ్.
అయ్యి కుర్చీ ఫ్రీ ఉంది. నాకు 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 నాకు.
తర్వాత మీకేరా లైట్ లైట్ లైట్.
ఆయన బాగా సూట్ అయితే తీస్తావు కదా.
మళ్ళీ చేస్తావా?
ఆ, లే ఇప్పుడు వరకు కట్టలేదు.